గురు చిన్న పని మీద నర్సరావుపేట దాకా వెళ్ళాను. మన ఫాలోవర్ అయితే హలాల్లో బిర్యానీ ట్రై చేయమన్నారు. ఇక నేనైతే సత్తెనపల్లి రోడ్లో ఉన్న హలాల్ బిర్యానీ సెంటర్కి అయితే వెళ్తున్నాను మావా. ఇక ఈ లోపు అయితే మనమైతే స్వెటర్ కొందామని వచ్చాము మామ ఇక్కడికి. కాస్ట్ అయితే చాలా చెప్తున్నారని మేమైతే తీసుకోకుండా వెళ్ళాము మామ. ఇక కోడియా స్టేడియం ఎదురుగానే ఉంటుంది హలాల్ దమ్ బిర్యానీ పాయింట్.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఇక లోపలికైతే వెళ్ళాము మామ. ఇక మెనూని చూసి ఇక ఇక్కడైతే అంబిషన్స్ అంటూ లేవు మామ. ఇక నేనైతే ఇక నేనైతే రెండు జాయింట్ బిర్యానీలు చెప్పాను. ముందుగా కలియా, రైతా, చేరవా కూడా ఇచ్చారు. ఇక మా ఈశ్వర్ గారు తిని టేస్ట్ అయితే సూపర్గా ఉందని చెప్పాడు. ఇక ఈ లోపు అయితే నేను కూడా టేస్ట్ చూశాను, టేస్ట్ మాత్రం భలే ఉంది. ఇక ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మావా.